పిసినారి పిచ్చుకగా ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్న రాణి పిచ్చుక రోజులాగే ఆ రోజు కూడా చీకటి పడుతుండగా తన ఇంటివైపు సంతోషంగా వెళ్తూ, దేవుడా, ఓ మంచి దేవుడా, ఈ రోజు కూలీ పనికి వెళ్తే వెయ్యి రూపాయలొచ్చాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు దొరికినట్టు రోజు పని దొరికేలా చూడు తండ్రి. ఆ దేవాగ్రద్ద వద్ద తాకట్టులో ఉన్న నా ఇంటిని తొందరగా విడిపించుకుంటాను అని దేవుణ్ణి వేడుకుంది. దారిలో ఒకచోట స్మైలీ కొంగ కలిసింది. ఏమే రాణి, ఈరోజు పెద్ద మొత్తంలో కూలీ డబ్బులొచ్చాయని అందరం కలిసి దావత్ చేసుకుందామనుకుంటున్నాం. నువ్వు కూడా మాతో దావత్ చేసుకోటానికి వస్తావా? ఏ దావత్కి నేను రాను స్మైలీ, మీరు వెళ్ళండి. ఎందుకు రావు రాణి? ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా రావు. అసలు మాతో కలవనే కలవవు. ఎప్పుడు చూడు డబ్బులు దాచిపెట్టడమే కాదు రాణి, అప్పుడప్పుడు వాటిని ఖర్చు చెయ్యడం కూడా తెలుసుకోవాలి. మీరందరూ నన్ను పిసినారని అనుకుంటున్నారు కానీ నేనేం పరమ పిసినారిని కాదు. కాకపోతే నాకు నచ్చిన ఫుడ్ని నేను ఇంట్లోనే చేసుకుని తింటాను, అంతే. ఈ ఒక్కసారి మాతో దావత్కి రావచ్చు కదా రాణి. ఓ దావత్ దావత్ అని అరిగిపోయిన పాత రికార్డర్లా అదే చెప్తున్నావు స్మైలీ. ఆ దావత్లో చికెన్ ఉంటుంది, కూల్ డ్రింక్ ఉంటుంది, అంతే కదా? కాదు కాదు, వాటితో పాటు ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది రాణి. ఇలా చూడవే స్మైలీ, నేను ఉదయం చికెన్ చేసుకున్నాను, అది ఇప్పుడు కూడా నాకు సరిపోతుంది. అందుకే నేను ఏ దావత్కి రాను, నువ్వెళ్ళు. ఏంటి, నువ్వు చికెన్ చేశానంటే నేను నమ్మాలా? అదేంటి, నేను చికెన్ తినకూడదా? పాడైపోయిన అన్నం తింటూ పైసలన్నీ దాచిపెడుతున్నావు. నువ్వు చికెన్ చేసుకున్నావంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు తల్లి. అయినా ఎందుకే ఇంత పిసినారితనం? అలా రెండూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుంటాయి. ముందుకు వెళ్తుండగా ఒక చెట్టు మీద వాలి పండు తింటున్న మీనా చిలుక కనిపించింది. రెండూ కలిసి మీనా దగ్గరికి వచ్చాయి. మీనా, ఓ మీనా, పండు తిన్నది చాలు, ఇప్పుడు మనం రాణి ఇంటికి వెళ్తున్నాం, దా. అందుకు రాణి పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి మీరిద్దరూ నా ఇంటికెందుకు స్మైలీ? అదేమిటే అలా అంటా? నువ్వు చికెన్ చేశావు కదా, అది తినడానికి వస్తామని అంటున్నాము. ఏంటే మీరిద్దరూ మా ఇంటికి వస్తారా? ఏం వద్దు వద్దు, నేనేం చికెన్ చేయలేదు, ఏం చేయలేదు. వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి దావత్కి రావటం నాకిష్టం లేదని అలా అన్నాను, అంతే. నాకు తెలుసే నీ గురించి, పిసినారితనానికి నువ్వే ఉదాహరణ. మీరేమైనా అనుకోండి, నాకు నచ్చినట్టు నేనుంటాను అంతే అని క్షణం కూడా అక్కడ ఉండకుండా తన ఇంటికొచ్చేసింది. ఒక డబ్బా తెరిచింది. ఆ డబ్బాలో చాలా డబ్బులున్నాయి. ఆ రోజు తనకొచ్చిన వెయ్యి రూపాయలను కూడా ఆ డబ్బాలో వేసింది. ఇలాగే మరొక పదివేలు సంపాదించగలిగితే తాకట్టులో ఉన్న తన ఇల్లు సొంతమవుతుంది అనుకుంది.
అలా ఏం తినకుండా మంచంలో పడుకుంది. మరుసటి రోజున కిటికీ మీద వాలిన రాణి బయటికి చూస్తూ, ఈరోజేంటో వాతావరణం చాలా చల్లగా ఉందే, వర్షం పడేలా కూడా ఉంది. ముందే వెళ్ళి ఆహారం తెచ్చుకుంటే మంచిది. అసలే వర్షాకాలం, వర్షం ఎప్పుడొస్తుందో ఎప్పుడు పోతుందో తెలీదు అనుకుని ఇంటినుంచి బయలుదేరింది. అలా ఆహారం కోసం చూస్తూ ముందుకు వెళ్తుండగా ఒక చెట్టుకి సగం కొరికిన పండు కనిపిస్తుంది. ఎంతో మురిసిపోయింది రాణి పిచ్చుక. అబ్బా, ఈరోజు కూడా ఎప్పట్లాగే డబ్బులు ఖర్చు చేయకుండా ఆహారం దొరికింది, ఇది చాలు. ఆ పండు దగ్గరికొచ్చి వాలింది. చూస్తుంటే ఈ చెట్టుకి ఒక్క పండు మాత్రమే ఉన్నట్టుందే. పోనీలే, ఈ ఒక్కటైనా దొరికింది, దీనితో ఈరోజు సరిపెట్టేసుకుంటాను. రాణి ఆ సగం కొరికిన పండుని కొంచెం తినేసి, వామ్మో, ఉన్న ఈ పండు మొత్తం ఇప్పుడే తింటే మధ్యాహ్నమేం తినాలి, రాత్రికేం తినాలి? అసలే వర్షాకాలం, ఏదైనా కొందామంటే చాలా రేట్లుంటాయి. ఇక తిన్నది చాలు, ఈ పండుని దాచుకుంటాను, రాత్రి వరకు ఉంటుంది అనుకుని సగం తిన్న పండుని తీసుకుని తన ఇంటికి వస్తుంటే దారిలో మీనా కలిసింది. ఏంటి రాణి, అలా సగం తిన్న పండుని పట్టుకుని వెళ్తున్నావు? ఈ పండు కొంచెం తినగానే కడుపు నిండిపోయింది మీనా, పడేయటం ఎందుకులే అని ఇంటికి తీసుకెళ్తున్నాను. చాలేవే నీ మాటలు, నీకు కడుపు నిండి ఆ పండుని పట్టుకెళ్ళట్లేదు. కొంచెం కొంచెం తింటూ పనిచేసిన డబ్బులు దాచుకోవడానికి ఆ పండుని సగం తిని పట్టుకెళ్తున్నావు. నాకు తెలియదనుకుంటున్నావా? అంతేనా? నాది పిసినారితనమే అనుకో, ఏమైనా అనుకో, నాకిలా ఉండటమే ఇష్టం, ఇలాగే ఉంటాను అంతే. అసలే రోజులు బాలేవు, మనం తింటున్న పళ్ళని మందులో మాకులో వేసి తయారు చేస్తున్నారు. ప్రకృతి ఇచ్చినవి కడుపుకి మంచివి తినవే, ఆరోగ్యంగా ఉంటావు. ఇలా దాచి దాచి తింటే నీ ఆరోగ్యం పాడైపోతుంది. అప్పుడు దాచిన ధనమంతా దవాఖానకు పెట్టాల్సొస్తుంది. ఉన్నదే నువ్వొక్కదానివి, ఇంత పిసినారితనం ఎందుకు చెప్పు నీకు? ఇలా చూడవే, నాకు ఉండే ప్రాబ్లమ్స్ నాకున్నాయి. నేనేం చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఏం తినాలో నాకు బాగా తెలుసు. నువ్వేం చెప్పక్కర్లేదు. సారీనే, నా స్నేహితురాలివి కదా అని ఏదో నాకు తోచింది చెప్పా, తర్వాత నీ ఇష్టం. మీనా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా పిచ్చుకకు ఒకరోజు ఒంట్లో బావుండదు. దాంతో పిచ్చుక దీనంగా ఉంటుంది. తన ఇంటి పక్కనే ఉన్న శశి పావురం రాణి పరిస్థితి చూసి, ఏమే రాణి, చూస్తుంటే చాలా నీరసంగా కనిపిస్తున్నావు. కొంచెం ఒంట్లో బాలేదే అంతే. అవునా, డాక్టర్కి ఏమన్నా ఫోన్ చేసి పిలిపించనా? ఏం కాలేదులే, కొంచెం నలతగా ఉంది. కొంచెం ఉన్నప్పుడే చూపించుకుంటే మంచిది కదా, ఓ పెరిగిన తర్వాత చూపించుకుంటే చాలా డబ్బులు తీసుకుంటారు. సూది అంటూ గోలి అంటూ అదంటూ ఇదంటూ పర్సులో ఉన్న పైసలన్నీ ఖాళీ చేయించడం తప్ప డాక్టర్లు ఏం చేయరు. రెండు రోజులు గడిచిపోతే అదే సెట్ అవుతుంది లేవే.
రాణి, నీ ఆరోగ్యం బావుంటేనే కదా ఎన్ని పనులైనా చేసుకునేది. అలా ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఇంకా దేని గురించమ్మా డబ్బులు సంపాదించి దాచిపెడుతున్నావు చెప్పు. శశి మాట్లాడుతుంటే రాణి ఏం పట్టనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేనికి అంత చెప్పినా ఎవరు చెప్పినా మారడం లేదు. దీని పిసినారితనంతో ఎన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టుకుంటుందో ఏమో. ఇక ఆ దేవుడే దీన్ని కాపాడాలి అనుకుని వెళ్ళిపోతుంది. రాణి ఫోన్లో మాట్లాడుతూ, దయచేసి మా ఇంటిని ఎవరికీ అమ్మకండి. నేను డబ్బులు తీసుకుని వస్తున్నాను. డబ్బులు కట్టి మా ఇల్లుని మీ తాకట్టు నుంచి విడిపించుకుంటాను. రాణి ఫోన్ పెట్టేసి దాచిన డబ్బులన్నీ లెక్కపెట్టింది. రావాల్సిన వాటికంటే ఎక్కువే డబ్బులున్నాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను మా అమ్మవాళ్ల ఇల్లుని విడిపించేస్తున్నాను అని అనుకుని డబ్బులు తీసుకుని సంతోషంగా దేవ దగ్గరికి వచ్చింది. ఆ ఏంటి, మొత్తం డబ్బులు తీసుకొచ్చావా? తీసుకొచ్చానండి. డబ్బులను దేవాకిచ్చింది రాణి. డబ్బులు చూసుకుని దేవా రాణికి ఇంటి కాగితాలు ఇచ్చేసింది. ఆ కాగితాలను చూసి రాణి చాలా సంతోషించింది. క్షణం కూడా అక్కడ ఉండాలనిపించలేదు. తన తల్లిదండ్రులు కట్టిన ఇంటికెళ్ళి చూసింది. పాత ఇల్లు తుమ్ముతో చెత్తతో నిండిపోయి ఉంది. పిచ్చుక ఆ ఇంటిని చూసి మురిసిపోతూ ఉండగా మీనా, శశి, స్మైలీ, రాజు అంతా అక్కడికి వచ్చాయి. వాటితో, ఇన్నాళ్ళు నా కల తీరింది ఫ్రెండ్స్, ఇప్పుడు మీ అందరికీ దావతిస్తాను అని చెప్పగానే పక్షులన్నీ నమ్మలేకపోయాయి. అయోమయంగా రాణిని చూస్తూ ఉంటాయి. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు పిసినారి పిచ్చుక అంటూ నన్ను హేళన చేశారు కదా, ఈ ఇంటి కోసమే నేనలా పిసినారిలా మారాల్సి వచ్చింది. ఇక ఇప్పుడు ఈ ఇల్లు నా సొంతమైంది. పిసినారితనం లేదు, ఏం లేదు. రేపు నేను అందరికీ విందిస్తున్నాను, మీరందరూ ఖచ్చితంగా భోజనానికి రావాలి అని రాణి చెప్పగానే అన్ని పక్షులు సంతోషంగా మాట్లాడుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాయి. సమయం అలా గడుస్తూ ఉంటుంది. పిచ్చుక పాత ఇంటిని కొత్త ఇంటిలా మార్చేసింది. ఆ రోజు చాలా సంతోషంగా ఆ ఇంట్లో పడుకుంది. రాత్రి గడిచింది. మరుసటి రోజు పొద్దున్నే నిద్రలేచిన రాణికి దారుణంగా పడుతున్న వర్షం కనిపించింది. వామ్మో, ఏమిటి వర్షం? ఇక విందెలా జరుగుతుంది అనుకుంటూ ఉండగా అన్ని పక్షులు గొడుగులు పట్టుకుని మరీ రాణి ఇంటికొచ్చాయి. చూసావా పిచ్చుక, పిసినారి పిచ్చుక విందు అనగానే ప్రకృతి కూడా నమ్మలేకపోయింది. వర్షం ఎలా పడుతోందో అంటూ అన్ని పక్షులు హేళన చేయటం మొదలుపెట్టాయి. మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుంది నాకు. ఎందుకు జాలి కలుగుతుందో తెలుసుకోవచ్చా? నేనిచ్చే విందు కోసం ఎంతో ఆశ పెట్టుకున్నారు పాపం. కాని వర్షం. వర్షంలో పిసినారి పిచ్చుక విందు భలేగా ఉంటుందిలే. విందు ఏర్పాటు చే పిచ్చుక, కలిసి తిందాం అని పక్షులన్నీ పట్టుపడతాయి. సరే సరే కూర్చోండి అని పక్షులు కూర్చుంటాయి. పిచ్చుక అన్ని పక్షులకు న్యూస్ పేపర్స్ వేసింది. పక్షులు అయోమయంగా చూస్తుంటాయి. ఆ తర్వాత ఆ పేపర్లో ఒక్కొక్క కట్టె ముక్కని పెడుతుంది. ఆ తర్వాత ఒక్కొక్క టమాటా, ఒక్కొక్క ఆలు పెడుతుంది. పక్షులు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఒక్కొక్క పచ్చి చికెన్ ముక్కని పెడుతుంది. అలా చేస్తున్న రాణి మీద అన్ని పక్షులు చాలా కోపంగా ఉంటాయి. ఏమిటైదే? వర్షంలో నేనిస్తున్న విందనుకో. అన్ని పక్షులకు కోపం వచ్చింది. కోపం తెచ్చుకోవద్దు. అన్నిటినీ వండి పెడదామంటే వర్షం పడుతోంది. నేను వాడేదేమో కట్టెల పొయ్యి. ఇంట్లో కట్టెలు ఇవే ఉన్నాయి మరి. ఏం చేయను చెప్పండి? పక్షులు వర్షంలో గొడుగులు పట్టుకుని పిచ్చుకను తిట్టుకుంటూ వెళ్ళిపోతాయి. ఆ తర్వాత పిచ్చుకను ఎప్పుడూ విందు ఇవ్వమని ఏ పక్షి అడగలేదు.
కొత్త కోడలు రాణి పిచ్చుక రావడంతో కాకి ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే కంటే ఏదైనా పని చూసుకుని పనికి వెళ్ళాలి అనుకుంటుంది. ఒసే రాణి, ఇలారా.
చెప్పత్తయ్యా, ఏంటి పిలిచావు?
ఇంట్లో ఇలా ఖాళీగా ఉండటం నా వల్ల కాదే. నేనేదైనా పని చూసుకుని పనికి వెళ్దాం అనుకుంటున్నా. పైగా ఈ మధ్య నా కొడుకు సంపాదన కూడా చాలా తగ్గింది. ఇంట్లో ఖర్చులు పెరిగిపోయాయిగా, ఇంట్లో పరిస్థితి కూడా బాలేదు.
అవునత్తయ్య, నేను పనికి వెళ్దామంటే ఇల్లును చూసుకునేవాళ్లు లేరు, వంట చేసేవాళ్లు కూడా లేరు కదా.
అయినా నువ్వు మా ఇంటికి వచ్చిన కొత్త కోడలివే. నిన్ను పనికి పంపిస్తున్నావంటే ఈ పక్షులందరి ముందు నా పరువు పోతుంది. సరే, నేనే ఏదైనా పని చూసుకుని వెళ్తా, నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు.
అలాగే అత్తయ్య, జాగ్రత్తగా వెళ్ళిరండి.
అలా అత్తకాకి పని కోసం బయటికెళ్ళింది. ఇంకా రాణి పిచ్చుక ఇంట్లో వంట పనులు చేస్తూ ఉంది. రాణి పిచ్చుక మనసులో,
అత్తయ్యకి పని దొరికినట్టుంది, అందుకే మధ్యాహ్నమైనా ఇంటికి రాలేదు
అని తనలో తాను అనుకుంటూ ఉండగా అప్పుడే అడవిలో భారీగా వర్షం మొదలైంది.
అయ్యో, భారీగా వర్షం పడుతోంది. అత్తయ్యేమో పనికెళ్ళింది, రాజు కూడా పనికెళ్ళాడు. ఇద్దరు ఎలా వస్తారో ఏమో ఈ వర్షానికి
అనుకుంటూ ఉండగా రాజు కాకి తడుచుకుంటూ వచ్చాడు.
అయ్యో, తడుచుకుంటూ వచ్చారా ఇంత పెద్ద వర్షంలో?
నువ్వు అమ్మ ఈ వర్షానికి ఈ ఉరుములకి భయపడతారని ఇంత వర్షం పడ్డా కూడా తడుచుకుంటూ వచ్చేశాను.
ముందు తల తుడుచుకోరాజు, లేకపోతే జలుబు చేస్తుంది
అని లోపలికి వెళ్ళి టవల్ తెచ్చిచ్చింది రాణి. రాజు తల తుడుచుకుంటూ, అవును, చాలాసేపు నుండి చూస్తున్నా, నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు, అమ్మ కనిపించటం లేదు.
అదా, అత్తయ్య ఇంటి పరిస్థితి బాలేదని ఏదైనా పని చూసుకుంటా అని చెప్పి బయటికెళ్లారు. పొద్దుననంగా వెళ్ళింది, ఇప్పటి వరకు రాలేదు.
అవునా, మరి వెళ్తున్నట్టు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు రాణి.
ఏమో రాజు, అనుకోకుండా వెళ్ళింది. ఈ వర్షంలో ఎక్కడైనా ఆగారేమో.
హా, అదే అయ్యుండొచ్చు. ఇప్పుడెలా, నేనెళ్ళి చూసి వచ్చేదా?
ఇంత వర్షంలో ఎక్కడని వెతుకుతావు రాజు? వర్షం తగ్గాక అత్తయ్య వస్తుందిలే, నువ్వేం టెన్షన్ పడకు.
ఇంతవరకు అమ్మ ఇంట్లో నుండి బయటికి అడుగు పెట్టకుండా మా నాన్న చూసుకున్నాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అమ్మని అలా చూసుకోలేకపోతున్నా అని కన్నీళ్లు పెట్టుకున్నాడు.
ఊరుకో రాజు, ఇలా బాధపడకు. నేను పనికి వెళ్తా అంటే అత్తయ్య వద్దు అన్నారు. కొన్ని రోజులు ఆగితే నేను కూడా పనికి వెళ్తాను. అప్పుడు అత్తయ్యని ఇంట్లోనే ఉంచి మంచిగా చూసుకోవచ్చు. కొన్ని రోజులు కష్టాలు తప్పవు అంతే
అని రాణి మాట్లాడుతుండగానే అత్తకాకి వచ్చింది.
అమ్మా, ఇంత వర్షంలో ఎలా వచ్చావు? మీరిద్దరూ నేను ఇంకా రాలేదని భయపడుతూ ఉంటారని వర్షంలోనే వచ్చేశాను రాజు. అయినా పనికెళ్తున్నట్టు నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. ఏమో రాజు, ఇంట్లో ఉంటే ఖాళీగా ఉండాలని లేదు. పైగా మన ఇంటి పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉందిగా, అందుకే అలా వెళ్ళాను. అలాగేలే రాణి, బాగా ఆకలిగా ఉంది, నాకు అమ్మకి తినడానికి భోజనం తీసుకొనిరా. అలాగే నీకు కూడా తెచ్చుకో, ముగ్గురం కలిసి తిందాం.
రాణి తను చేసిన వంటలన్నీ తెచ్చిపెట్టింది. ముగ్గురు కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా తిన్నారు. కాసేపటికి, అత్తయ్య, నిన్ను చూస్తుంటే బాగా అలసిపోయినట్లున్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో.
సరే రాణి, చాలా రోజుల తర్వాత పనిచేశాను కదా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు. తొందరగా పడుకుని మళ్ళీ ఉదయాన్నే పనికెళ్ళాలి
అని వెళ్ళి పడుకుంది. రాణి, రాజు కూడా వెళ్ళి పడుకున్నారు. ఉదయమైంది. అత్త కాకి లేచి చూస్తే బయట ఇంకా వర్షం పడుతూనే ఉంది.
ఏంటో ఈ వర్షం నిన్ననగా మొదలైంది, ఇప్పటి వరకు పడుతూనే ఉంది. అయినా నేను పనికెళ్ళాలి, వెళ్ళక తప్పదు
అని తనలో తాను అనుకుంటూ అంత పెద్ద వర్షం పడుతున్నా పనికి వెళ్ళింది. రాజు మాత్రం వర్షం కారణంగా పనికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటాడు.
ఏంటో రాణి, ఈ వర్షం మనల్ని పనులు చేసుకొనిచ్చేలా లేదు. అమ్మ ఈ వర్షంలో కూడా పనికి వెళ్ళిందా?
ఆ వెళ్ళిందండి. మనం లేచేసరికి అత్తయ్య లేరు కదా. అది వర్షాకాలం కావడం వల్ల వర్షాలు పడుతూనే ఉన్నాయి. అడవిలోని పక్షులన్నీ పనులు లేక ఇంట్లోనే ఉంటున్నాయి. కాని అత్త కాకి మాత్రం రోజు ఉదయాన్నే పనికి వెళ్తుంది. అలా ఒక రోజున రాణికి అనుమానం వచ్చింది. ఇంత వర్షంలో కూడా అత్తయ్య పనికెలా వెళ్తోంది? పైగా అడవిలో వర్షం కారణంగా ఎలాంటి పనులు కూడా లేవు. పక్షులన్నీ పనుల కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తూ ఉన్నాయి. రాజు కూడా పనికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నాడు. నాకేదో అనుమానంగా ఉంది. అత్తయ్య పనికి వెళ్తుందా లేక ఇంకెక్కడికైనా వెళ్తుందా
అని తనలో తానే ఆలోచించసాగింది. కాసేపటికి,
ఎలాగో అత్తయ్య ఉదయాన్నే పనికెళ్తుంది కదా, నేను కూడా లేచి అత్తయ్య ఎక్కడికెళ్తుందో చూడాలి
అని అనుకుంటుంది. సాయంత్రమైంది. రోజులాగే అత్తకాకి ఇంటికి వచ్చింది. రాణి, బాగా ఆకలిగా ఉంది, అన్నం పెట్టమ్మా, త్వరగా తిని పడుకుంటాను, మళ్ళీ ఉదయాన్నే పనికి వెళ్ళాలి.
రాణి పిచ్చుక మనసులో, ఈవిడ పనికెళ్తుందా లేక ఇంకెక్కడికైనా వెళ్తుందో నాకు అనుమానంగా ఉంది. చూస్తా, రేపెలాగో అత్తయ్య వెనకాలే వెళ్ళాలి అనుకుంటున్నానుగా.
రాణి, ఏంటే అన్నం తీసుకురమ్మంటే అలాగే నిల్చునున్నావు?
హా అత్తయ్య, తీసుకొస్తున్నాను, ఆగండి అని లోపలికి వెళ్లి అన్నం తెచ్చిపెట్టింది. రాత్రి మొత్తం రాణి ఆలోచనలతో నిద్రపోలేదు. ఉదయం అయింది. అత్త కాకి రోజులాగే ఉదయాన్నే లేచి రెడీ అయింది పనికి వెళ్లడానికి. రాణి పిచ్చుక కూడా అత్తయ్య ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవటానికి అత్తకాకి తెలియకుండా లేచింది. కాసేపటికి అత్తకాకి పనికి బయలుదేరింది. అత్తయ్య వెనుక వెళ్ళాలి, ఎలాగో రాజు ఇంకా లేవలేదు, ఇదే మంచి సమయం, నాది అనుమానమో లేక నిజమో తెలుసుకోవటానికి
అని ఎంత పెద్ద వర్షం పడుతున్నా అదే వర్షంలో అత్తకాకి వెనకాలే వెళ్ళింది. అత్తకాకి కాసేపటికి దేవాగ్రద్ద ఇంటికి వెళ్లడం చూసింది రాణి.
ఓహో, ఇదా సంగతి. ఇంట్లో ఏమో పనికెళ్తున్నా అని ఇక్కడేమో ఈ దేవాతో ఉందా? ఈ విషయం వెంటనే వెళ్లి రాజుకి చెప్పాలి అని వెంటనే ఇంటికెళ్ళింది. రాజు, రాజు, ఇలారా, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి.
ఏంటా రాణి, ఉదయాన్నే కాసేపు కూడా పడుకోనివ్వవు
అని లేచి రాణి దగ్గరికి వస్తాడు. మీకొక విషయం చెప్పాలి. అత్తయ్య మనతో పనికి వెళ్తున్నా అని చెప్పి దేవా దగ్గరికి వెళ్తుంది. ఇదే ప్రతిరోజు జరుగుతోంది. అసలు అక్కడ ఏం చేస్తోందో? అయినా మావయ్య ఉన్నప్పుడు ఇలాంటి ఆటలు సాగవని, ఇప్పుడు మావయ్య చచ్చిపోయాక ఇలాంటి చేష్టలు చేస్తోందా? చిచి, నలుగురికి తెలిస్తే మన ఇంటి పరువు ఏమవుతుంది?
ఏంటి రాణి నువ్వు చెప్పేది నిజమేనా? మా అమ్మ అలా చేస్తుందనుకోలేదు.
నిజమే రాజు, కావాలంటే రేపు ఉదయాన్నే అత్తయ్య వెనకాలే ఇద్దరం వెళ్ళి చూద్దాం. అప్పుడు నిజమేంటో నీకే తెలుస్తుంది అని లోపలికి వెళ్ళింది. అలా ఆ రోజు రాత్రి గడిచింది. ఉదయాన్నే అత్త కాకికి తెలియకుండానే ఇద్దరూ లేచి అత్త కాకి వెనకాలే వెళ్తారు. కాసేపటికి దేవా దగ్గరికి వెళ్లడం చూసిన రాజుకి వాళ్ళమ్మ మీద చాలా కోపం వచ్చింది.
అమ్మ ఇవాళ ఇంటికి రాని, అన్నీ కడిగి పడేస్తాను
అని కోపంగా రాణిని తీసుకుని వర్షం పడుతున్నా వెళ్ళాడు. సాయంత్రమైంది. అత్త కాకి పని ముగించుకుని ఇంటికి వచ్చింది.
అమ్మా, ఇప్పుడు నువ్వెక్కడి నుంచి వస్తున్నావు? పన్నుండి వస్తున్నాను రాజు. ఏమైంది, కోపంగా ఉన్నావు?
పని నుండా లేక దేవా వాళ్ళ ఇంటి నుండా? అత్తయ్య, మాకు నిజం తెలిసిపోయింది. నీకు దేవాకి ఉన్న సంబంధం ఏంటో కూడా తెలిసిపోయింది.
నువ్వు ఇలా చేస్తావనుకోలేదమ్మా. నిన్ను తల్లి అని చెప్పుకోవడానికి కూడా నాకు చాలా సిగ్గుగా ఉంది.
అత్తకాకి ఆశ్చర్యంగా,
ఏంటి మీరిద్దరు ఇలా మాట్లాడుతున్నారు? దేవా వాళ్ళ ఇంటికి వెళ్ళినంత మాత్రాన నాకు దేవాకి సంబంధం ఉందని కలిపేస్తారా? నేను వాళ్ళ ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తున్నాను. ఈ విషయం ఎవరికైనా చెప్తే అందరూ నువ్వు నన్ను పనికి పంపిస్తున్నావని తప్పుగా అనుకుంటారని ఎవరికి చెప్పలేదు. నువ్వు కూడా నేను వంట పని చేయడానికి దేవా వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్తే బాధపడతావని చెప్పలేదు. ఏంటి రాజు, ఈ తల్లి ఎలాంటిదో నీకు తెలీదా? రాణి అంటే ఈ మధ్య మన ఇంటికి కోడలుగా వచ్చిన పిల్ల. తనకి నా గురించి తెలియక అలా అనుమానించింది. నీకు తెలీదా నేనేంటో, ఎలాంటిదాన్నో? అమ్మా, నన్ను క్షమించు. నువ్వు మా కోసం ఇంత చేస్తుంటే నిన్ను అనుమానించాను.
అత్తయ్య, దీనంతటికీ కారణం నేనే. ఇంత వర్షంలో కూడా పనికి వెళ్తున్నారని అనుమానపడ్డాను.
ఇప్పటికైనా నిజం తెలిసింది కదా, అది చాలు.
అలా రాణి పిచ్చుకకు వచ్చిన అనుమానం ఒక నిజాన్ని వెలికి తెచ్చింది. కాని అది తల్లిదండ్రుల త్యాగాన్ని, వారి బాధ్యతను గుర్తుచేసి ఒక విలువైన అర్థాన్ని.